నమస్తే ఫ్రెండ్స్, నేను మీ nandana kitchen. ఈరోజు మన కిచెన్లోని కాకరకాయ ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రకరకాలుగా చేస్తూ ఉంటాము ఈ కాకరకాయని. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా వచ్చింది ఈ కాకరకాయ ఉల్లికారము. మరి ఇంత రుచికరమైన రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి, వెళ్దాం పదండి. చూడండి, ఇక్కడ ఒక పావు కేజీ కాకరకాయ తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకొని ఇలాగా వడారబెట్టాను. ఈ మొత్తం కూడా ఉప్పు నీటిలోని కొంచెం పసుపు వేసి గట్టిగా పిండి తీసుకోవాలి. అప్పుడే చేదు అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి మీడియం సైజు ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. నాలుగు ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. తర్వాత నేనైతే పచ్చిమిరపకాయలు వేయలేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఒక రెండు రెబ్బలు కరివేపాకు, ఒక స్పూన్ పోపు గింజలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసాను. ఇదంతా ఇప్పుడైతే సాల్ట్ వేసాను, ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి ఈ విధంగా. ఈ ఉల్లిపాయలు మొత్తం కూడా వేగాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే మనకి కాకరకాయతో పాటు వేగిపోతాయి, కనబడకుండా వెళ్ళిపోతాయి వేగి మొత్తం కూడా. చూడండి, ఇప్పుడు మనకి ఉల్లిపాయలు ఒక అరవై డెబ్బై శాతం వేగిన తర్వాత మనం ఈ కడిగి ఉంచుకున్న కాకరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అందులో వేసేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మీరు ఎలా అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నా చేసుకోవచ్చు, రెండు విధాలుగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత అంత బాగా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇందులో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఎల్లిగడ్డ వేసాను కాబట్టి నేను ఇంకేమేమి వేయట్లేదు. ఒక గుప్పుడు పల్లీలు తీసుకోండి. ఒక గుప్పుడు పల్లీలు వేసుకున్నాను మిక్సీ జార్లోని. ఇప్పుడు తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినట్లు కారం ఎంత తినగలరో చూసి వేసుకోండి ఈ కారానికి. అలాగే ఉల్లిపాయలు అయితే ఎల్లిపాయలు అయితే ఒక పది నుండి పన్నెండు వరకు వేసాను. ఈ ఎల్లిగడ్డ పొట్టుతోనే వేసాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని కొంచెం బరక బరకగా చేసుకుంటే బాగుంటుంది. మనకు తినేటప్పుడు పల్లి గింజలు అవి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇలా చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనకు చాలా వరకు వేగిపోయినాయి ఈ ఉల్లిపాయ, ఈ కాకరకాయ ముక్కలు అయితే. ఇప్పుడు ధనియా పొడి వేసుకొని తర్వాత మనము గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ వెల్లుల్లి కారము వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కాకరకాయ ఉల్లికారం ఎందుకు అని చెప్పానంటే, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి నేను ఉల్లికారం అని చెప్పి అంటున్నానండి. ఇది ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కారం వేసిన తర్వాత సిమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన పోయేలా ఫ్రై చేసిన తర్వాత మనకి ఇలా రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన పోయేలా వేగించుకోండి. మనకి kakarakaya fry ఉల్లికారం రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Nandana kitchen. Thanks for watching.